Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా కమ్మగా అందరికీ ఇష్టమైన మామిడికాయ తొక్కు పచ్చడిని చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుందండి. ఐదు నిమిషాలలో అప్పటికప్పుడు చేసుకొని తినేయచ్చండి. రుచి అయితే సూపర్గా ఉంటుందండి. అన్నంలో, టిఫిన్లోకి, దేనిలో తీసుకున్నా కానీ రుచి బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి పెట్టుకొని తింటే ఆహా అనాల్సిందండి, అంత బాగుంటుందండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా మామిడికాయ పచ్చడిని నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగా ఉంటుందండి. రుచిగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడిని, తొక్కు పచ్చడిని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను రెండు మామిడికాయలు తీసుకున్నానండి. మీడియం సైజులో ఉన్నాయి. ఇలా శుభ్రంగా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. టిఫిన్లో, అన్నంలో, దేనిలో తీసుకున్నా కానీ సూపర్గా ఉంటుందండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ పచ్చడిని మీరు మిక్సీలో కాకుండా మీరు రోల్లో అయినా రుబ్బుకోవచ్చండి. దాని టేస్ట్ ఇంకా బాగుంటుందండి. రోల్లో రుబ్బుకున్నది టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ మిక్సీలో గ్రైండ్ చేసి చూపిస్తున్నానండి మీకు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. లోపల ఉన్న టెంకను కూడా తీసేసేయాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా కూడా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. ఈ పచ్చడికి మనం ఊరబెట్టే అవసరం లేకుండా అప్పటికప్పుడు చేసుకొని తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అన్ని ముక్కలు కట్ చేసి తీసుకోవాలండి. సింపుల్గా ఒక ఐదు నుంచి పది నిమిషాలలో రెడీ అవుతుందండి. చేయడం మాత్రం చాలా సింపుల్. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుందండి. ఇలా అన్ని ముక్కల్ని కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు పది నుంచి పదిహేను దాకా తీసుకున్నానండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇవి కారం ఎక్కువ ఉండవండి. దీనిలో ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి.
మెంతులు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. ఆవాలు ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. వేసుకొని సిమ్ మీద వేయించుకోవాలండి. బాగా కమ్మటి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకోవాలండి. ఇలా ఇలా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఇలా మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి మొత్తం పప్పులను. మీరు కావాలంటే దీనిలో శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, బట్ ఇక్కడ నేను వేయలేదు. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇక్కడ నేను వెల్లుల్లి రెబ్బలు పైనుంచి తొక్క తీయకుండా ఒక గడ్డ దాకా వేసుకున్నానండి. ఇలా వేసి గ్రైండ్ చేసుకోవాలి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి వెల్లిపాయ వేయడం వల్ల. ఇప్పుడు ఇలా ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలండి. ఇలా వేసుకొని పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలండి. మీరు ఈ టైంలో ఏం చేయాలంటే, మీరు అదే రోల్లో దంచుకోవాలంటే మీరు ముందుగా ప ఎండుమిరపకాయలు అవి జీలకర్ర అవన్నీ వేసుకున్న తర్వాత తర్వాత ఇవి రుబ్బుకోవాలి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. రోల్లో దంచిన పచ్చడి టేస్ట్ ఆ లెవెల్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా కొంచెం పలుకులు పలుకులుగా ఉండాలండి. దీనివల్ల మనకు మధ్యలో మధ్యలో ఆ మామిడికాయ ముక్కలు తగులుతుంటే టేస్ట్ చాలా బాగా అనిపిస్తుందండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు హాఫ్ టీ స్పూన్, పచ్చిశనగపప్పు హాఫ్ టీ స్పూన్, మెంతులు పావు టీ స్పూన్, కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి ఐదు నుంచి ఆరు రెబ్బలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు రెండు ఇక్కడ నేను తుంచి వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు వేగేటప్పుడు మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు దీంట్లో కర్రీ లీవ్స్ ఒక పది నుంచి పన్నెండు దాకా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న మామిడికాయ పచ్చడిని దీంట్లో వేసుకోవాలండి. వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని మాత్రం సిమ్లోనే ఉంచాలండి, స్టవ్ ఆఫ్ చేయొద్దు. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడిలో మీరు ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఇలా స్టవ్ మీదనే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడికి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. చూస్తేనే తినేయాలనిపించేలా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.
తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్గా ఉంటుందండి. అన్నం మొత్తం మీరు ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే రుచి అయితే చెప్పక్కర్లేదండి, అంత బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది. మధ్యలో ఆ మామిడికాయ ముక్కలు తగులుతూ పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం టిఫిన్లో తీసుకున్నా కానీ సూపర్గా ఉంటుందండి. దేనిలో తీసుకున్నా కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇలా స్టార్టింగ్లో మనకు మామిడికాయలు వచ్చినప్పుడు ఇలా పచ్చడి చేసుకొని అప్పటికప్పుడు తినొచ్చండి, సూపర్గా ఉంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా చాలా బాగుంటుందండి. నోట్లో నీరు ఊరుతాయండి, అంత బాగుంటుందండి. నాకైతే ఇక్కడ చూస్తేనే తినాలనిపిస్తుందండి, అంత సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.